భలే పండుగలు, భలే బహుమతులు. భయ్యా శ్రీనివాసులు, బయ్యా రవికుమార్. నెల్లూరు నగరంలోని VRC సెంటర్ వద్ద గల శుభమస్తు షాపింగ్ మాల్లో శుభమస్తు షాపింగ్ మాల్ అధినేతలు భయ్యా శ్రీనివాసులు, భయ్యా రవికుమార్ ఆధ్వర్యంలో భలే పండుగలు భలే బహుమతులు కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా రెండవ కారు లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజమండ్రి నివాసి అయిన అశ్విని లక్కీ డ్రాలో కారును గెలుచుకోవడం జరిగినది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అశ్వినికి ఫోన్ చేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా మొదటి లక్కీ డ్రాలో కారు బహుమతి పొందిన బుచ్చిరెడ్డిపాలెం వాస్తవ్యులు వేణుకి కారును అందజేశారు. అదేవిధంగా 3 ఎలక్ట్రికల్ బైక్స్ లక్కీ డ్రాలో గెలుపొందిన నెల్లూరుకు చెందిన వంశీకృష్ణ, రాము, భవ్యలకు బైక్లను అందజేశారు. అనంతరం శుభమస్తు షాపింగ్ మాల్ అధినేతలు భయ్యా శ్రీనివాసులు, బయ్యా రవికుమార్ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న కస్టమర్ దేవుళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో శుభమస్తు షాపింగ్ మాల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
71253. ఒక 2 నిమిషాల్లో మీకు వివరాలు తెలియజేస్తాం.
టౌనా, పక్కన ఊరా?
చిరు సత్కారం జరుగుతుంది. ఈరోజు మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు.
అమ్మా, నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేని. అమ్మా చందన, సారీ అమ్మా, మన శుభమస్తులో మీరు పర్చేజ్ చేశారు కదమ్మా, ఈరోజు లక్కీ డ్రా తీశారు. కంగ్రాచులేషన్స్. మీకు ఏమొచ్చింది అనుకుంటున్నారు? మీకు ఏమొచ్చింది అనుకుంటున్నారమ్మా? ప్రైజ్ ఏమనుకోవట్లేదా? అవును, మీ కారు వచ్చిందమ్మా. Thank you. Swift Dzire అమ్మా. ఎక్కడమ్మా? రాజమండ్రి టౌనా, పక్కన మీదే? రాజమండ్రి టౌన్ పక్కన, రాజమండ్రి పక్కనే. మీరు అక్కడ ఆ శుభమస్తు వెళ్ళి అడిగితే వాళ్ళు మీకు వివరాలు అవి చెప్పి కారు ఇస్తారమ్మా. ఓకే అమ్మా, కంగ్రాట్స్ అమ్మా, కంగ్రాట్స్ తల్లి, కంగ్రాట్స్ తల్లి.
నెక్స్ట్ భవ్య గారు విజేతలకి శుభమస్తు షాపింగ్ మాల్ తరఫున కంగ్రాట్స్ తెలుపుతున్నాం. ముగ్గురు ఎలక్ట్రిక్ బైక్లు అండి. కంగ్రాట్స్ అండి శుభమస్తు తరఫున.
జనార్దన్ గారు ఫోన్ చేశారు, డీజే ఒంగోలు ఎమ్మెల్యే గారు. నిజమే చెప్తున్నారా?
వేణు గారికి శుభమస్తు తరఫున ధన్యవాదాలు.
తీసుకుంటావా? నేను ఇచ్చేమంటా వాయిస్ వాళ్ళ దగ్గర తీసుకుంటా వాయిస్ ఏమన్నా? మీరు వాయిస్ ఇవ్వండి. సరే, వీళ్ళకి మాట్లాడారు. వీళ్ళది ఏం అవసరం లేదా? వీళ్ళు విజేతలు.
చేశారు. వారు ఆ యొక్క బిజినెస్ ప్రమోషన్లో భాగంగా అనేక మందికి లక్కీ డ్రాలు తీసి కార్లు, స్కూటర్లు, ఇతరత్ర వస్తువులు ఇస్తూ ఉంటారు. దానికి నన్ను ఆహ్వానించడం, విజేతలకి బహుమతులు ఇప్పించడం చాలా సంతోషంగా ఉంది. వాస్తవం చెప్పాలంటే వాసు గారితో, రవి గారితో నాకు ఉండేది రాజకీయ బంధమో లేకుంటే వ్యాపార బంధమో పరిచయ బంధమో కాదు, కుటుంబ బంధం. ఇప్పటి నుంచి కాదు, ఒక 40 ఏళ్లుగా ఆ కుటుంబంతో నాకు, నా కుటుంబంతో వాళ్ళకి అన్ని సంబంధాలు ఉన్నాయి. వారు ఇంకా మరింత వృద్ధి చెందాలని చెప్పని మనసా వాచా.
భలే పండుగలు భలే ఆఫర్లులో భాగంగా శుభమస్తు షాపింగ్ మాల్ నెల్లూరు బ్రాంచ్ నందు సంక్రాంతి బంపర్ డ్రా ఏదైతే ఉన్నదో దాన్ని తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా చిన్ననాటి స్నేహితులు గౌరవ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పండగ అయినప్పటికీ ఎన్ని పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పాల్గొనడమే కాకుండా మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఇప్పుడు దాకా డిసెంబర్ 25 నుంచి ఇప్పుడు దాకా జరిగినటువంటి రెండో విడత రోజు డైలీ స్కూటర్ డ్రా విజేతలకి స్కూటర్లు అందించడము, అదేవిధంగా మొదటి డ్రాలో బుచ్చిరెడ్డిపాలెం వాస్తవ్యులు వేణుగారికి కారు వచ్చింది, వారికి కారు అందివ్వడము జరిగింది. ఈరోజు జరిగిన డ్రాలో రాజమండ్రి వాస్తవ్యులు అశ్విని గారికి రెండో కారు వచ్చింది. వారికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ ద్వారా తెలియజేశారు. వారు కూడా విజేత కూడా వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు.
గత 12 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరించి ప్రోత్సహిస్తున్నారో కస్టమర్ దేవుళ్ళు, మీ అందరి ప్రోత్సాహం వల్ల 7 బ్రాంచులు శుభమస్తు షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా విస్తరింపజేసేదానికోసం మీ ప్రోత్సాహము, మీ ఆదరాభిమానాలతో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, మమ్మల్ని ఇంతగా ఆదరించినటువంటి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ వస్త్రాభిమానులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా డిసెంబర్ 27వ తేదీ బట్టలు కొనుగోలు చేశాం. అందులో భాగం కూపన్లు ఇచ్చారు. వాటికి లక్కీ డ్రాలో నాకు కారు తగిలింది. చాలా ఆనందంగా ఉంది. Thank you sir.
Actual నా పేరు వంశీకృష్ణ. మేము 6వ తేదీ ఇక్కడ షాపింగ్ చేసాము, శుభమస్తు షాపింగ్. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మాకు లక్కీగా ఇవాళ అది డ్రా తీసినప్పుడు మనం సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, బట్ జెన్యున్గా చెప్పిన దాని ప్రకారం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కాల్ వచ్చింది, మీరు లక్కీ డ్రా విన్ అయ్యారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా.
నా పేరు భవ్య, ఫ్రమ్ కావలి నుంచి వచ్చాము. మేము 21st Saturday shopping చేసాము. మ్యారేజ్ ప్రపోజల్ షాపింగ్ చేసాము. 22nd afternoon call చేసి చెప్పారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నమ్మలేదు అసలు. ఫస్ట్ మా హస్బెండ్ అప్పటికి వేరే మెంబర్ని పంపించి కన్ఫర్మ్ చేసుకున్నారు. అప్పుడు అసలు నిజంగా షాకింగ్గా ఉంది. I cannot expect this. చాలా సంతోషంగా ఉంది. Thank you so much.